ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సొసైటీ జాతీయ ఉపాధ్యక్షులు కేఎల్ రావు గారి కుమారుడు కె విజయరావు గారు, అలాగే మాజీ మంత్రివర్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, అలాగే ఈ society Andhra Pradesh chapter secretary doctor M A Rahman గారు, అలాగే బాజీ గారు, షఫీ గారు, అలాగే సలావుద్దీన్ గారు, అలాగే ప్రజా సంఘాల నాయకులు రైతు సంఘం కేశవరావు గారు, సిఐటి నాయకులు కె ఉమామహేశ్వరరావు గారు, ఐద్వా నాయకురాలు శ్రీదేవి గారు, అలాగే రెహమాన్ గారు, అలాగే జన విజ్ఞాన వేదిక శ్రీనివాసరావు గారు, అలాగే ప్రజానాట్య మండలి అనిల్ గారు, యువజన నాయకులు సూర్యారావు గారు, వీరందరూ కూడా పాల్గొన్నారు. ముందుగా శోభనాద్రీశ్వరరావు, ఆ తర్వాత విజయరావు గారు మాట్లాడతారు.
ఆదివారం ఏప్రిల్ పదమూడవ తేదీ ఉదయం పది గంటల నుండి విజయవాడలోని పివి సిద్ధార్థ కళాశాల ఆవరణ
సెకండ్ క్వార్టర్ అది. అది
షఫీ గారు.
ఆడిటోరియంలో
బాబా సంఘం సెకండ్ క్వార్టర్.
మత సామరస్యాన్ని కాపాడుకొనవలసిన ఆవశ్యకత గురించి భారీ స్థాయిలో జాతీయ సదస్సు జరగబోతూ ఉంది. ఆ సదస్సులో రాజ్యసభ సభ్యులు, అట్లాగే కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగం అధ్యక్షులు జనాబ్ ఇమ్రాన్ ప్రతాప్ ఘడీ గారు, అట్లాగే ఈ దేశంలో అనేకమైనటువంటి ప్రజా సమస్యలు, ముఖ్యంగా బలహీన వర్గాలకు కానీ, పేదవాళ్ళకు కానీ, అట్లాగే రాజ్యాంగ వ్యతిరేకమైన ప్రభుత్వ నిర్ణయాలను కానీ సుప్రీంకోర్టులో ప్రశ్నించుతూ ప్రజాస్వామ్య పరిరక్షణకు కృషి చేస్తూ ఉండేటటువంటి ప్రముఖ సుప్రీంకోర్టు న్యాయవాది ప్రశాంత్ భూషణ్ గారు, అట్లాగే ఉత్తరప్రదేశ్ మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి మొయీద్ అహ్మద్ గారు, అట్లాగే ప్రముఖ రచయిత ఆనంద్ వర్ధన్ గారు, అట్లాగే ఇంకా ఇతర పెద్దలు, ముఖ్యంగా మా విజయరావు గారు, తులసి తులసిరెడ్డి గారు, అట్లాగే మాజీ ఎంపీ గారు అజీజ్ పాషా గారు, అట్లాగే మన మార్క్సిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, ఇతర పెద్దలు అనేక మంది పాల్గొబోతూ ఉన్నారు. మైనార్టీ వర్గాల నుంచి, అట్లాగే మన పౌర సంఘాల నుంచి కూడా పాల్గొనబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ సందర్భంగా భారతదేశంలో ఇటీవల కాలంలో మత సామరస్యానికి చాలా భంగం కలుగుతూ ఉంది. మన రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలలో ఒకటైనటువంటి లౌకిక తత్వానికి, మత సామరస్యానికి తూట్లు పొడుస్తూ ఉన్నటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. అందువలనే ఈ దేశ సమైక్యతని, సమగ్రతని కాపాడుకోవాలి. ఈ దేశం ప్రశాంతంగా అభివృద్ధి పదంలో ముందుకు సాగాలి అంటే మత సామరస్యాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అనేది ప్రజల దృష్టిలోకి తీసుకువెళ్ళి ప్రజలతో నుంచి కూడా కర్తవ్య వినియోగం చేసి దానికి భంగం కలిగిస్తూ ఉన్నటువంటి వారి యొక్క ఆటలు కట్టించే దానికోసం, వాళ్ళ యొక్క దుష్ప్రచారానికి ఒక చర్మగీతం పాడటం కోసం లక్ష్యంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ సందర్భంగా ఏంటంటే మన రాజ్యాంగంలో ఫండమెంటల్ డ్యూటీలో కూడా ఒకటి ఏంటంటే మన భారతదేశంలో ఉన్నటువంటి మిశ్రమ సంస్కృతి, అట్లాగే అద్భుతమైనటువంటి ఒక వారసత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పౌరుల మీద ఉంది అని చెప్పి మన రాజ్యాంగంలో పేర్కొన్నారు. కొన్ని వేల సంవత్సరాల నుంచి ప్రపంచంలో అనేక ప్రాంతాల నుంచి వివిధ మతాలు, వివిధ సంస్కృతులు, వివిధ ఆచార వ్యవహారాలు ఉండేటటువంటి జాతులు వచ్చి మన భారతదేశంలో స్థిరపడి అందరూ కూడా ఒక సోదరభావంతో కలిసి ప్రయాణం చేసినటువంటి పరిస్థితి జరిగింది. ఈ దేశం యొక్క స్వాతంత్ర సమరంలో అందరూ కూడా దాంట్లో ఉరికంబాలెక్కారు, ఎన్నో త్యాగాలు చేశారు. అందువల్లనే స్వామి వివేకానందుడు చికాగోలో జరిగినటువంటి సమ్మేళనంలో చెప్పాడు, ప్రపంచానికి మా భారతదేశం శాంతి సంయమనాన్ని చూపినటువంటి దేశం అని చెప్పి ఒక ఉత్తేజపూరితమైనటువంటి ప్రసంగం కూడా చేసి మన భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు పెంచితే, ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం రాజ్యాంగంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చట్టం ముందు అందరూ సమానులే, ప్రభుత్వం, మతం, కులం, ఆర్థిక స్తోమత, ప్రాంతాలు తారతమ్యం దృష్టిలో పెట్టుకుని వివక్షత చూపకూడదు. అట్లాగే పౌరులకి వారికి నచ్చినటువంటి మతాన్ని అవలంబించడానికి, దానిని వ్యాప్తి చేయటానికి, అలాగే కొన్ని సంస్థల్ని ఏర్పాటు చేసి వాటిని నిర్వహించుకుంటానికి ఖచ్చితంగా రక్షణలు కల్పించి హామీలు ఇచ్చినప్పటికీ కూడా ఈ మోడీ ప్రభుత్వం కావాలని చెప్పి అనేకమైనటువంటి వివక్షతాపూర్వకమైన కార్యక్రమాలు చేస్తూ వచ్చింది, నిర్ణయాలు చేసింది. మనం చూసాం. మన పక్క దేశాల నుంచి ఎవరైనా మన భారతదేశంలోకి శరణార్థులు వస్తే ఒక్క ముస్లింలు మాత్రం మినహాయించి తతిమా వాళ్ళకి మాత్రమే పౌరసత్వం ఇచ్చేటటువంటి పరిస్థితి చేయ జరిగినటువంటి సంఘటనలు కూడా మనం చూసాం. అట్లాగే మన భారతదేశంలో ప్రార్థనాలయాల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఉంది. ఒక్క బాబ్రీ మసీద్ రామజన్మభూమి అంశానికి మినహాయించి భారతదేశంలో స్వతంత్రం వచ్చే నాటికి ఉన్నటువంటి దేవాలయాలు కానీ, మసీదులు కానీ, చర్చిలు కానీ, బౌద్ధ జైన ఆరామాలు కానీ, ఆలయాలు కానీ వేటిని కూడా వాటిని డిస్ప్యూట్ ఒక వివాదంలోకి లాగటం కానీ దాని యొక్క స్వరూపం మార్చాలనేటటువంటి ప్రయత్నాలు చేయటానికి వీల్లేదు అని చెప్పి చాలా స్పష్టంగా తొంభై ఒకటి యాక్ట్ ఉన్నప్పటికీ కూడా బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వ్యక్తులు కొన్ని చోట్ల ఆ మసీదుల కింద వెనకటి కాలంలో దేవాలయాలు ఉండే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాతో త్రవ్వకాలు జరిపించాలనేటటువంటి కోరికలు కోరుతూ కొన్ని చోట్ల న్యాయమూర్తులు దానికి అనుకూలంగా స్పందించితే సంభాలు లాంటి చోట మత ఘర్షణలు చెలరేగి ఐదుగురు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు జరిగినాయి. ఇట్లా అనేక చోట్ల వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మసీదులను కూడా తొలగించిన సందర్భాలు జరిగినాయి. చాలా దుర్మార్గంగా ఒక ఏదైనా మత ఘర్షణ జరిగితే దానికి ముస్లింల్ని కారకులుగా చూపిస్తూ బుల్డోజర్లు పెట్టి వాళ్ళ యొక్క ఇళ్ళు, వాళ్ళకి ఉన్న చిన్న చిన్న వ్యాపార దుకాణాలని వాటిని నిర్దాక్షిణ్యంగా కూల్చేసిన సందర్భాలు జరుగుతూ ఉన్నాయి. సుప్రీంకోర్టు ఇది తప్పు, సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం, మీరు ఇట్లా చేయడానికి వీల్లేదు, ఈ బుల్డోజర్ సంస్కృతి కరెక్ట్ కాదని చెప్పినా కానీ మార్చుకోకుండా అదే విధానం చేస్తా ఉంటే నిన్నగాక మొన్న మళ్ళీ సుప్రీంకోర్టు అసలు ఉత్తరప్రదేశ్లో రూల్ ఆఫ్ లా అనేది ఉందా, చాలా దుర్మార్గంగా అక్కడ పరిస్థితులు జరుగుతున్నాయని చెప్పి ఆవేదన వ్యక్తం చేసినటువంటి సందర్భాలు కూడా జరిగినాయి. అట్లాగే ఇవాళ వక్ఫ్ యాక్ట్ తీసుకొచ్చి చాలా దుర్మార్గంగా అందులో ఇతర మతాలకు లేనటువంటిది వక్ఫ్ మతంలో ఎవరన్నా ఒక దానం చేయాలంటే దానికి కూడా ఐదు సంవత్సరాలు ముస్లిం మతాన్ని అవలంబించి ఉంటేనే వక్ఫ్ అంటే దానం చేయటానికి వీలవుతుంది అనేటటువంటి విధంగా కానీ, అట్లాగే వక్ఫ్ కౌన్సిల్లో కానీ వక్ఫ్ బోర్డులో కానీ ముస్లిమేతరులు కూడా ఉండొచ్చు, చిట్ట చివరికి సీఈఓ కూడా ముస్లిమేతరులు ఉండొచ్చు. ఇటువంటి చాలా అపసవ్యమైనటువంటి ఒక కక్షపూరితంగా చేసినటువంటి నిర్ణయాలు చేయటమే కాకుండా అసలు కోట్లాది మంది ముస్లిం సోదరులు ఉంటే వారికి సంబంధించిన సమస్యలతో కానీ వారికి సంబంధించిన సంఘాలతో కానీ కనీసమైన చర్చలు లేకుండా, ప్రతిపక్షాలతో చర్చించకుండా, ప్రతిపక్షాలు నలభై నాలుగు సవరణలు ప్రతిపాదిస్తే ఒక్కటంటే ఒక్కటి కూడా ఆమోదించకుండా బుల్డోజర్ మెజార్టీతో వాళ్ళు అక్కడ పార్లమెంట్లో పాస్ చేసినటువంటి సందర్భం కూడా ఈనాడు జరిగింది. చిట్ట చివరికి అత్యంత దారుణమైన విషయం ఏంటంటే ఈ మసీదులకు కానీ, మద్రాసాలకు కానీ, వక్ఫ్ ప్రాపర్టీస్కి కానీ, క్రిస్టియన్ చర్చిలకు కానీ, క్రిస్టియన్ ప్రాపర్టీస్కి కానీ వీటికి రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు ఉన్నాయా? ఏ ఎప్పుడు చేశారు, ఎవరు చేశారు, ఇవన్నీ అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంటే దీని వెనకమాల ఒక కుట్ర ఉన్నది. క్రమేపీ ఈ మైనార్టీలకు సంబంధించినటువంటి ఈ సంస్థలకు సంబంధించిన ఆస్తులను కూడా కాజేయాలనేటటువంటి కుటిల ఆలోచన కూడా దీని వెనకమాల ఉంది అని చెప్పి ఈ రోజున ముస్లిం మైనార్టీలు కానీ, క్రిస్టియన్ మైనార్టీలు కానీ, ఇతరులు కానీ చాలా ఆందోళన చెందుతూ ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఆ నేపథ్యంలో విజయవాడలో ఈ మత సామరస్యాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత గురించి ఈ సమావేశం పెడుతున్నాం. దీనికి చాలా గొప్ప వ్యక్తులు వస్తున్నారు. పెద్ద సంఖ్యలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి రైతు ప్రజలు హాజరై దీన్ని జయప్రదం చేసి రాబోయే రోజులలో కావాలని చెప్పి ప్రజలలో విభేదాన్ని, విభజనని ప్రోత్సహించుతూ విద్వేషాలని రగులు కొలిపి మెజారిటీ ప్రజల యొక్క ఓట్లతో అధికారంలో కొనసాగాలి అనేటటువంటి ఒక దుష్ట పన్నాగం ఏదైతే ఉందో దానికి మనం ప్రజలందరూ కూడా వ్యతిరేకించి దాన్ని తరిమి కొట్టాల్సిన అవసరం వచ్చింది, సమయం వచ్చింది. ఎక్కువ మంది ప్రజలు హాజరవ్వాల్సిందని కోరుతున్నాం. అట్లాగే మీడియా మిత్రులు కూడా మీ యొక్క సంపూర్ణమైన సహకారం కూడా ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.